శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ప్రజలు సుఖంగా ఉండాలని తపించేవాడు. ధర్మాన్ని స్థాపించాలన్న సంకల్పంతో ఆయన ఒక మహాయాగాన్ని చేయాలని నిర్ణయించాడు. అదే Ashwamedha Yaga. ఈ యాగంలో ఒక అశ్వం విడిచిపెట్టి దేశం నలుమూలలా సాగనిస్తారు. ఎవరైనా ఆ గుర్రాన్ని ఆపితే వారు శ్రీరాముని సామ్రాజ్యాన్ని సవాలు చేసినట్లుగా భావిస్తారు. అలా అయితే యుద్ధం జరుగుతుంది. ఎవరైనా గుర్రాన్ని ఆపకుండా వదిలితే వారు రాముని ఆధిపత్యాన్ని అంగీకరించినట్లవుతుంది. శ్రీరాముని గమ్యం యుద్ధం కాదు, శాంతి. అయినప్పటికీ ధర్మాన్ని నిలబెట్టడం కూడా అవసరం. గుర్రాన్ని లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, హనుమంతుడు వంటి యోధులతో పంపించాడు. కాని ఓ రోజు ఆ గుర్రాన్ని లవకుశులు, శ్రీరాముని స్వంత పిల్లలు, వాళ్లకు అప్పటికి తెలియదు వారు ఎవరో, ఆపేశారు. అప్పుడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు లవకుశులతో యుద్ధం చేయగా వారు ఓడిపోయారు. చివరికి శ్రీరాముడు స్వయంగా లవకుశులతో యుద్ధానికి వచ్చాడు. ఆ సమయంలో Valmiki Maharshi వచ్చి చెప్పాడు, నీ కుమారులు రామ. అందరి హృదయాల్లో ఆనందం వెలసింది. శ్రీరాముడు తన పిల్లలను ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత Ashwamedha Yaga విజయవంతంగా పూర్తి అయ్యింది.